ప్రపంచవ్యాప్తంగా ఏర్పడిన పరిణామాలతో బంగారం ధరల్లో రోజురోజుకి మార్పులు చోటు చేసుకుంటున్నాయి. దీంతో పసిడి ప్రియులకు కొనుగోలు చేసే విషయంలో కొంత గందరగోళం నెలకొంది. అయితే వాస్తవానికి పసిడి, వెండి ధరలు అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ మారకంపై ఆధారపడి ఉంటాయి. అంతేకాదు, ద్రవ్యోల్బణం, కేంద్ర బ్యాంకు బంగారు నిల్వ, వడ్డీ రేట్లపై కూడా ఆధారపడి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన నగరాల్లో పసిడి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ లో పసిడి ధర మంగళవారం వలె బుధవారం కూడా స్వల్పంగా తగ్గింది. ఈ రోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 89,440 రూపాయలు ఉండగా, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 97,570 రూపాయలకు దిగివచ్చింది. దాదాపు ఇవే ధరలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని ప్రధాన నగరాలైన విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, పొద్దుటూరు, వరంగల్లో కొనసాగుతున్నాయి. బంగారం క్రమంగా దిగి వస్తుండగా వెండి ధర మాత్రం షాక్ ఇస్తూ పై పైకి చేరుకుంటుంది. ఈ రోజు హైదరాబాద్ సహా తెలుగు రాష్ట్రాల్లో కేజీ వెండి ధర స్వల్పంగా అంటే 100 రూపాయల మేర పెరిగింది. దీంతో ఈ రోజు కేజీ వెండి ధర 1,19,100 రూపాయలకు చేరుకుంది.